దాని ప్లాట్ఫామ్ ఏంటనేది మీకు చూపిస్తాను, తయారు చేసి చూపిస్తాను గ్రామం.
సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు ఆరోగ్య అంశాలతో పాటు ఆర్థిక అంశాలపై అవగాహన అవసరమని, కుటుంబ వ్యవస్థను చక్కదిద్దే మహిళలను ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఎప్పటికప్పుడు ఆరోగ్య సూక్ష్మ పరీక్షలు నిర్వహించవలసిన అవసరం ఉందని లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అట్లూరి సుధారాణి తెలిపారు. కాకినాడ జిల్లా తుని నారాయణ high school అలయన్స్ క్లబ్ international Tuni branch గౌరవ అధ్యక్షులు భీమరాజు ఆధ్వర్యంలో వికాస్ తరంగిణి సమక్షంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి డాక్టర్ తేజస్విని హేమ, నేత్రాలయ వైద్యులు ఎస్ శివప్రసాద్ పర్యవేక్షణలో రోగులకు వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు డిఏ నాయుడు, ఉపాధ్యక్షుడు విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ మాట్లాడుతూ, క్లబ్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు, మహిళలకు, అభాగ్యులకు అండగా ఉంటూ విశేష సేవలందిస్తున్నామన్నారు. క్లబ్ నిర్వహించే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోర్కొండ సత్యనారాయణ, కార్యదర్శి నెల్లిపూడి రాజబాబు, కోశాధికారి కెవి రమణ, డిఎన్ శెట్టి, వరవాడ తాతబాబు, స్వామి, బి నాగేశ్వరరావు, సూర్యనారాయణ, కె రామం, వీరన్న, సూరిదేవుడు, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
రాజబాబుని, అలయన్స్ క్లబ్ తుని క్లబ్ సెక్రటరీని. మా క్లబ్ ద్వారా అనేక మంచి ప్రోగ్రామ్స్ చేసాం. కానీ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా ప్రత్యేకంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇది వృద్ధులకు మరియు అన్ని వయసుల వారికి నేత్రాల చికిత్స మరియు స్త్రీలకు వికాస్ పరిషత్ తరఫున అలయన్స్ ఆధ్వర్యంలో వారికి గర్భాశయ, రొమ్ము తదితర నిర్ధారణ పరీక్షలు నిర్వహించే మంచి ప్రోగ్రాం చేయడం నిజంగా మా యొక్క అలయన్స్ క్లబ్ ద్వారా మేము హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నాం. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో చేపడతామని, అలాగే మాకు ఈ క్లబ్కు ఇంకా ముందుకు బాగా ముందుకు నడవడానికి డోనర్స్ నుంచి కూడా అలాగే మా ఎక్కువ వారి నుంచి స్వీకరణ కోరుతూ, అలాగే మా క్లబ్లో కూడా నూతన వ్యక్తుల్ని ఆహ్వానిస్తున్నాం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు క్లబ్ ద్వారా ఇంకా ఎన్నో చేస్తాం. అలాగే మా క్లబ్కి వెన్నుముక్కగా ఉండి అన్ని సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీడియా ముఖంగా మేము మీకు తెలియజేస్తున్నాం. పత్రికా సోదరులకు ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున తలపెట్టడం జరిగింది అలయన్స్ క్లబ్ ద్వారా. మరి దీనికి మా మీడియా మిత్రులందరూ కూడా ఎప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మీరు ఏ కార్యక్రమాన్నైనా చేయండి, దానికి మేము ముందుంటాం, మీరు చేయండి మాస్టర్ అంటూ మాకు చేయూతనిస్తూ మమ్మల్ని ముందు నడిపిస్తున్నారు. అందుకే మేము ఇలాంటి భారీ ప్రోగ్రామ్ని, మెడికల్ క్యాంప్ని పెట్టి ఈరోజు మహిళా వికాస్ ఉంటేనే మహిళల ప్రగతే దేశ ప్రగతి. అటువంటి స్టేజ్లో ఉండేటువంటి మహిళలకు తెలియనటువంటి వ్యాధులు వాళ్ళలో ఎన్నో ఉంటాయి. వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తల్లి చూసేటువంటి బాధలను మనం చూడలేం, ఆవిడ మనకు అన్ని చూస్తుంటుంది. అటువంటి తల్లికి మనం ఏదో చేయాలి, తల్లి రుణం తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మహిళలకు అందరికీ కూడా ఈ క్యాన్సర్ వ్యాధి నివారణ మరియు క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు పెట్టడం జరిగింది. దీనికి వికాస్ తరంగిణి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రోత్సాహం, అదేవిధంగా మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, డిస్ట్రిక్ట్ అలయన్స్ క్లబ్ వారి నేషనల్ వారి ప్రోత్సాహం, అలాగే మా గౌరవ అధ్యక్షుడు భీమరాజు గారు తదితర సభ్యుల యొక్క ప్రోత్సాహం చాలా ఎనలేనిది. మరి ఈ కార్యక్రమానికి సుమారు ఇప్పటికి 120 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే నేత్ర వైద్య శిబిరానికి వచ్చినటువంటి డాక్టర్ గారు ప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మేడం గారికి అందరూ కూడా మహిళా విభాగం వేరేగా పెట్టాము. అలాగే జెంట్స్ నేత్ర వైద్య శిబిరం వేరేగా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ ముందుకెళ్లి సమాజంలో మరింతగా అలయన్స్ క్లబ్ని తీసుకెళ్లాలి, మరిన్ని క్లబ్లో మరిన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరి ప్రోత్సాహంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మాకు చక్కగా చేయూతనిస్తున్నటువంటి మీడియా ప్రముఖులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
అలయన్స్ క్లబ్ తరఫున ఈ పెద్దలు అందరూ ఆశీర్వాదంతో ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా అభినందిస్తూ, చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మహిళలందరూ కూడా ఆరోగ్యం బాగుండాలి అనేటటువంటి ఆలోచనతో మన తుని క్లబ్ తరపున ఎంత ఖర్చు అయినా సరే మనం కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఇదని మన గౌరవ అధ్యక్షులు వారు దేవరాజు గారు, అలాగే మిగతా పెద్దలు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన హైమా నేత్రాలయం డాక్టర్ గారు, అలాగే తేజస్విని మేడం గారు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. అలాగే మిగతా సభ్యులందరూ కూడా సహాయ సహకారాలతో ఈ తుని క్లబ్ని ఇంకా అభివృద్ధి చేస్తూ అందరికీ సేవలు చేస్తామని చెప్పేసి ఇదని ఈ సభాముఖంగా అలాగే పత్రిక మీడియా ముందు అందరికీ తెలియజేసుకుంటున్నాం.
Association of Alliance Clubs International Club governor, district governor గా, డిస్ట్రిక్ట్ 105 దాని గవర్నర్ గా ఉన్నాను. డిస్ట్రిక్ట్ అంటే అటు ఇచ్చాపురం నుంచి ఇటు తుని వరకు ఉన్న మొత్తం ఏరియా అంతటిని ఈ డిస్ట్రిక్ట్ 105గా మేము పిలుస్తాము. ఇందులో దాదాపు 21 క్లబ్లోనే. అందులో ఇవాళ ఈ తుని బెస్ట్ ఫ్రెండ్స్ క్లబ్ అనేది చాలా పెద్ద క్లబ్బు. తుని పట్టణంలో కూడా ఎంతో ప్రెస్టీజియస్ గా ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు చేస్తా ఉన్న క్లబ్ మన తుని క్లబ్. ఈ క్లబ్ లో ఉన్న మన భీమరాజు గారు, ఆంజనేయ ప్రసాద్ గారు, అలాగే రమణ గారు, రాజబాబు గారు, అలాగే మన ప్రెసిడెంట్ గా ఉన్న నాయుడు గారు కూడా, వీరందరూ ఎంతో ఉత్సాహంగా ఈ సంవత్సరాన్ని ఏప్రిల్ నుంచి మొదలైన ఈ సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు ఈ మెగా మెడికల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయినప్పటికీ ఎక్కడా జంకకుండా దాదాపు నెల రోజులుగా ఎంతో ఈ క్లబ్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఎంతో శ్రమించి ముందుగా మహిళల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఇవాళ మహిళల గర్భాశయ మన రొమ్ము క్యాన్సర్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్టుల్ని ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం నిజంగా బయట చేయించుకోవాలంటే అటువంటి దాన్ని కూడా ఉచితంగా ఈ క్లబ్ వారు ఆ ఖర్చులను భరించి సమాజానికి మేము కూడా ఏదన్నా చెయ్యాలన్న ఉద్దేశంతో, ఈ మహిళల ఆరోగ్యం ముఖ్యమన్న ఉద్దేశంతో ఆ ఖర్చునంతటినీ వీరే భరించుకుని డాక్టర్ తేజస్వి ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అలాగే ఈ తుని క్లబ్ మెంబర్ అయిన డాక్టర్ శివరాజ ప్రసాద్, హేమా నేత్రాలయం వైద్యులు, వారు కూడా ఎంతో సేవ చేయాలనే దృక్పథంతో తను ఎంతో బిజీ డాక్టర్ అయినప్పటికీ ఎన్నో క్యాంపులు నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్యం, ప్రజల కంటి చూపు, సర్వేంద్రియాణం నేత్ర నయనం ప్రధానం అంటాం గనక అది లేకపోతే ఇంకేం లేదు అన్న ఉద్దేశంతో ఆ డాక్టర్ గారు ముందుకొచ్చి మా మెంబర్ అవడం కూడా గర్వకారణం. ఈ తుని క్లబ్ లో ఉంటాం. ఆయన కూడా ఈ వాళ్ళ నేత్ర వైద్య శిబిరాన్ని కూడా నిర్వహిస్తున్నారు. గైనకాలజిస్ట్ తేజస్వి మేడంతో మహిళలకు కావాల్సిన ఆరోగ్య శిబిరాన్ని, అలాగే డాక్టర్ శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరాన్ని కూడా ఈ రోజు ఈ క్లబ్ నిర్వహించడం జరిగింది.
రామకృష్ణ
ఈ తుని పట్టణ గురించిన కన్సర్న్ తో ఈ క్లబ్ చేయడం జరిగింది. అలాగే ఈ క్లబ్ సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు, అటు ట్రీ ప్లాంటేషన్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, చదువుకునే పిల్లలకి వైద్య విద్యా సదుపాయాన్ని కానీ ఎన్నో రకాల కార్యక్రమాలను అందిస్తూ ముందుకు వెళ్తున్నందుకు అభినందనలు తెలియజేస్తాం.
ఇక్కడ మొత్తం రాజుగారు మీ అందరూ ఆ పక్క.